ka paul అంటే ఇక అందరికీ తెలుసు కదా, మన తెలుగు రాష్ట్రాలే కాదు ప్రపంచ దేశాలన్నింటికి కూడా ka paul అంటే ఏందో తెలుసు. సో మరి ka paul ఏం చేసినా సంచలనమే ఉంటుంది, సెన్సేషన్ ఉంటుంది. ఈ మధ్యలో ఆయనను కామెడీ చేసేసారు కానీ సో ఏందో జరిగిందో చూద్దాం. అన్నంత పని చేసిన కేఏ పాల్ సుప్రీంకోర్టులో పిటిషన్ అట. ఏం చేసినా చూద్దాం మనం. ప్రజాశాంతి పార్టీ జాతీయ అధ్యక్షుడు కేఏ పాల్ తాను అన్నంత పని చేశారు. గత కొద్ది రోజులుగా తెలుగు రాష్ట్రాలను పట్టి పీడిస్తున్న గేమింగ్ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్న సినీ హీరోలపై కఠిన చర్యలు తీసుకోవాలని 2 రోజుల క్రితం డిమాండ్ చేశారు. లేదంటే తానే సుప్రీంకోర్టు ఆశ్రయిస్తానన్నారు. ఈ క్రమంలోనే నేడు గేమింగ్ బెట్టింగ్ యాప్స్పై కేఏ పాల్ సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ డ్రగ్స్ కంటే ఈ గేమింగ్ betting apps ప్రమాదకరమని, నేటి సమాజంలో ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్లో ఈ యాప్స్ ఉంటున్నాయని అన్నారు. దేశంలోని ప్రముఖ క్రీడాకారులు, నటులు, సెలబ్రిటీలను యువత, విద్యార్థులు రోల్ మోడల్గా తీసుకుంటారని, కానీ వారంతా ప్రస్తుతం సైతాన్లుగా మారారని, ఈ క్రమంలో బెట్టింగ్ గేమింగ్ యాప్లకు ప్రమోషన్స్ చేస్తున్నారని కేఏ పాల్ మండిపడ్డారు. యువతను చెడు మార్గంలో నడిపే బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిన సెలబ్రిటీలు, నటులు తమ తప్పులు తెలుసుకొని ఒప్పుకొని 72 గంటల్లోగా క్షమాపణలు చెప్పాలని, వారి వల్ల నష్టపోయిన వారికి వారి కుటుంబాలకు పరిహారం ఇప్పించాలని డిమాండ్ చేశారు. అలాగే బెట్టింగ్ గేమింగ్ యాప్లను ప్రమోట్ చేసిన సెలబ్రిటీలను తాను వదిలిపెట్టే ప్రసక్తే లేదని, ఇది బెదిరింపు కాదని, వారందరినీ ఈడ్చుకెళ్తానని ఈ సందర్భంగా కేఏ పాల్ మాస్ వార్నింగ్ ఇచ్చారు. ఇది వాస్తవానికి ఇది ఇక్కడ కామెడీ తీసుకోవాల్సిన అవసరం లేదు. కేఏ పాల్ గారు చాలా కరాఖండిగా గట్టిగా చెప్పిండు, చెప్పినట్టుగానే కోర్టుకు పోయిండు, చాలా మంచి పని చేసిండు కూడా. పెద్ద పెద్ద సెలబ్రిటీల కంటే ఈయన నయమే. సో బెట్టింగ్ యాప్ల జోలికి పోకండి.